Hello everyone, welcome back to my channel. And ఈరోజు వచ్చేసి మనం ఒక చిట్కా నేర్చుకుందాము. సమ్మర్ వచ్చేసింది కదా, నిమ్మకాయలు, కరివేపాకు, పుదీనా, ఇంకా కొత్తిమీర ఇలాంటివి ఊరికే పాడైపోతూ ఉంటాయి కదా. సో వాటి కోసం ఒక చిన్న చిట్కా తీసుకొచ్చాను. మన ఇంట్లో ఇలాంటి ప్లాస్టిక్ బాక్సెస్ అయితే అవైలబులే ఉంటాయి. ఎందుకంటే మనం ఏదో ఒక పార్సల్ అనేది తింటాం కదా, తిన్న తర్వాత అవి ఎవరికి అడుగుతారులే అని చెప్పేసి పడేస్తాము చాలాసార్లు. సో ఈసారి నుండి వాటిని పడేయకుండా నీట్గా కడిగేసి ఎండలో కానీ మామూలుగా నీడలో ఆరబెట్టుకుంటే సరిపోతుంది, అవి ఊరికే ఆరిపోతాయి. సో ఇక్కడ వచ్చేసి ఒక బౌల్ తీసుకుందాము. ఆ బౌల్లో వచ్చేసి ఫస్ట్ టిష్యూ పేపర్ని అయితే నేను తీసుకున్నాను. టిష్యూ పేపర్స్ అయితే మనకు ఈజీగా ఏ చిన్న జనరల్ స్టోర్లో కూడా దొరికిస్తాయండి. మీరు కొంచెం షాప్స్కి వెళ్తే అడిగితే మాత్రం ఇచ్చేస్తారు. సో ఇలా ఒక టిష్యూ పేపర్ని తీసుకోండి. ఇలా బౌల్లోకి వచ్చేసి ఇలా అందులోకి ప్లేస్ చేసేసేయండి. టిష్యూ పేపర్ పెట్టిన తర్వాత కరివేపాకు తీసుకుందాము. కరివేపాకు ఇది వచ్చేసి నేనైతే 6 డేస్ అయింది కొనేసి, చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. కరివేపాకు ఎప్పుడు కూడా కాడలతో ఉంచకూడదు. అలా కాడలతో ఉంటుందంటేనే అది వడిలిపోతుంది అండ్ బ్లాక్గా అయ్యి ఆకు అనేది పాడైపోతుంది. కరివేపాకుని ఎప్పుడు కూడా ఇలా తుంచేసుకోవాలి. తుంచుకున్న తర్వాత ఈ బౌల్లో వచ్చేసి మనము కరివేపాకుని అనేది వేసేసుకుందాము. కరివేపాకు ఒకవేళ ఒక బౌల్లో సరిపోవట్లేదు అనిపిస్తే 2 బౌల్స్గా వేసేసుకోండి. ఇది మాత్రం మీకు 15 to 20 days అయినా సరే కరివేపాకు ఎలా ఫ్రెష్గా ఉందో అంతే ఫ్రెష్గా ఉంటుంది. ఇది ఇలా ప్లేస్ చేసిన తర్వాత అయితే మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేయండి. సమ్మర్ వచ్చేసింది కదా, కరివేపాకు కూడా ఈ సమ్మర్లో దొరకడం చాలా కష్టము. ఒక 10 రూపీస్ పెట్టినా చిన్న కాడిస్తారు అంతే. సో అలాంటప్పుడు మనం కొనుక్కున్నవి జాగ్రత్తగా ఈ విధంగా యూజ్ చేసుకుంటే బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర ఎలా పెట్టాలో చూసేసుకుందాము. సేమ్ ఒక టిష్యూ పేపర్ని తీసుకోండి, దాన్ని ఆ బౌల్లోకి అనేది ప్లేస్ చేసేసుకుందాము. దాని తర్వాత ఇలా హోల్గా ఫామ్ చేసేసి కొత్తిమీరని అనేది మనము నీట్గా వాష్ చేసేసి రూమ్ టెంపరేచర్లో దాన్ని మనం ఆరనిచ్చేయాలి. అలా ఆరిన తర్వాత కొత్తిమీరని మనము ఇందులోకి ఈ విధంగా పెట్టేసుకుందాము. కొత్తిమీర కూడా ఒక 15 డేస్ దాకా పాడవకుండా నీట్గా ఉంటుందండి. ఒకవేళ మీరు ఈ విధంగా పెడుతున్నారంటే దీన్ని మనం మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసేసుకొని వాడేసుకుంటే సరిపోతుంది. సో ఇలా పెట్టిన తర్వాత టిష్యూతో అయితే మనం మొత్తం కవర్ చేసేస్తాము. ఇలా కవర్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. సేమ్ మనం పుదీనా కూడా ఈ విధంగానే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్. ఈ సమ్మర్ మీరు ఒకవేళ కూరగాయల్ని స్టోర్ చేసే విధానం చూస్తున్నారంటే ఇలా స్టోర్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నిమ్మకాయలు ఎలా స్టోర్ చేయాలో చూపిస్తున్నాను. సో ఇలాంటి ఒక బాక్స్ తీసుకోండి. ఇవైతే ఈజీగానే ఉంటాయి, మన ఇంట్లో ఏదో ఒకటి పార్సల్గా మనం ఆర్డర్ చేసుకున్నప్పుడు ఉంటాయి కదా, పడేయం కదా వీటిని. సో ఇలాంటి ఒక బాక్స్ తీసుకోండి. ఈ బాక్స్లోకి వచ్చేసి ఇప్పుడు మనము సేమ్ టిష్యూ పేపర్ అనేది ప్లేస్ చేసేసుకుందాము. టిష్యూ పేపర్ అనేది ప్లేస్ చేసిన తర్వాత ఇందులోకి అయితే మనము నిమ్మకాయలు వేసేసుకుందాము. నిమ్మకాయలు వచ్చేసి ఫస్ట్ బాగా నీట్గా కడిగేసుకోండి. కడుగున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటుగా మనం వాటిని నీళ్ళలో నాననిద్దాము. అలా ప్రాపర్గా నానిన తర్వాత దాన్ని అయితే నీట్గా తుడిచేసుకొని మనము ఈ బాక్స్లో అయితే వేసేసుకుంటే ఒక 15 to 20 days అయినా మీ నిమ్మకాయలు అలానే ఉంటాయి. ఒక 30 డేస్, 1 మంత్ అయినా సరే మీ నిమ్మకాయలు అస్సలు పాడవ్వండి. సో ఈ చిట్కా మీరు కూడా వాడండి. చాలా ఈజీ, చాలా సింపుల్. ఈ సమ్మర్ ఎటువంటి ఆకుకూరలు కానీ నిమ్మకాయలు కానీ వేస్ట్ అవ్వకుండా చూసుకోండి. ఈ